ఆరాధన ఆరాధన దైవారాధన, ఆరాధన ఆరాధన దైవారాధన.
దేవుని వాక్యంలో నుండి మనము లూకా సువార్త 9వ అధ్యాయం 18వ వచనాన్ని చదువుచూ ఉన్నాం. ఒకప్పుడు ఆయన ఒంటరిగా ప్రార్థన చేయుచు ఉండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉండిరి. ప్రార్థన చేయుచుండగా అనే మాటను పట్టుకొని ధ్యానము చేయుచు ఉన్నాం. ప్రార్థన చేయుచుండగా అనే మాట, ప్రార్థన చేయుచుండగా ఏం జరిగాయో ఆ సంగతులను మనం వింటూ వస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రభువు ప్రార్థన చేయుచుండగా ఆయన శిష్యులు ఆయన యొద్ద ఉన్నారు. అంటే గురువు యొద్ద శిష్యులు ఉండటం, ఆయన ఏం చేసినా శిష్యులు ఆయన యొద్ద ఉండడం, ఇది ప్రామాణికమైనటువంటి విషయం. గురువు ఒకచోట, శిష్యులు ఒకచోట, గురువు ఒక విధంగా, శిష్యులు మరో విధంగా ఉండటం అనేటువంటిది గురు శిష్య సంబంధానికి విరుద్ధమైన విషయం. ఆయన ప్రార్థన చేయుచు ఉండగా శిష్యులు కూడా ఆయన యొద్ద ఉండిరి. ఆయన ప్రార్థించుచు ఉండగా ఆ ప్రార్థనను శిష్యులు వింటారు. ఆ ప్రార్థనలోని సంగతులను వారు జ్ఞాపకం చేసుకుంటారు తమ జీవితంలో. ఆయన ప్రార్థనను తమకు మాదిరిగా చేసుకుంటారు. తమ ప్రభువు యొక్క ప్రార్థన తమకు ఆలంబనగా, మాదిరికరముగా ఉండగలుగుతూ ఉంది. గనుకనే ఆయన తాను ప్రార్థించుచు ఉండగా తన శిష్యులను కూడా తన యొద్ద ఆయన ఉంచాడు. ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం. అంటే ముందు మీరు నా యొద్ద ప్రార్థనను నేర్చుకోండి అని పరోక్షంగా చెప్పటంతో సమానమే కదా.
మార్కు సువార్త 3వ అధ్యాయం 14 వచనంలో వ్రాయబడిన మాట, వారు తనతో కూడా ఉండునట్లు. ఆ మాటను మనం అర్థం చేసుకోవాలి, దాన్ని భద్రం చేసుకోవాలి. మార్కు సువార్త 3వ అధ్యాయము 14 వచనంలో వ్రాయబడిన మాటను చదువుచూ ఉన్నాను. వారు అంటే శిష్యులు తనతో కూడా ఉండునట్లును అనే మాట వ్రాయబడింది. శిష్యులు తనతో కూడా ఉండునట్లు, అసలు ఆ మాటే చాలా గొప్పది. తనతో కూడా ఉండుట అనగా ప్రార్థన అనుభవాన్ని పొందుట, లేక ప్రార్థన శక్తిని పొందుట. తనతో కూడా ఉండుట. ఒక మాటలు చెప్పాలంటే ఆయనతో కూడా ఉండటం ఆయన వలె ఉండటం. టు బీ విత్ హిమ్, ఆయనతో కూడా ఉండటం. To be with him, to be like him. ఈ సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. To be with him, to be like him. ఆయనతో కూడా ఉంటే ఆయన వలె ఉండగలుగుతాం. ఈ విషయం చాలా ప్రాముఖ్యమైనదిగా మనకు కనబడుతూ ఉంది. దీన్ని మనం అనుసరించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ప్రభు మొదట వారిని తనతో కూడా ఉండునట్లు, అక్కడ శిష్యుల యొక్క ప్రారంభాన్ని గురించి వ్రాయబడింది. ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. కాబట్టి వారు మొదట తనతో కూడా ఉండునట్లు, తన శిష్యరికం చేయనట్లు, తన యొద్ద వారికి కావలసిన శక్తి దొరుకునట్లు ప్రభు మొదట వారిని తనతో కూడా ఉండనిచ్చాడు. ఆ తర్వాత ఏంటంటే, దయ్యములను వెళ్ళగొట్టు అధికారం గలవారై సువార్త ప్రకటించుటకు వారిని పంపవలెనని ఆయన 12 మందిని నియమించెను. మొదట తనతో కూడా ఉండుట, తర్వాత తాను పంపిన పని మీద వెళ్ళుట. మొదట తనతో కూడా ఉండుట, ఆ తర్వాత తాను పంపిన పని మీద వెళ్ళుట. కాబట్టి మొదటి సంగతి ఏమిటి అనగా ఆయనతో కూడా ఉండుట. రెండవది ఆయన పని మీద వెళ్ళుట. అనేక పర్యాయాలు మనము ఆయన పని మీద వెళ్ళడానికి ఇష్టపడతాం, కానీ ఆయనతో కూడా ఉండడానికి ఇష్టపడట్లేదు. గనుక ఫలితం ఏంటంటే జరగవలసిన కార్యక్రమం జరుగుతుంది, కానీ జరగవలసిన కార్యం జరగట్లేదు. ఇది మనం గ్రహించవలసిన విషయం.
ఎందుకంటే ఆయనతో కూడా ఉంటేనే ఆయన శక్తిని మనం అనుభవించగలుగుతాం. ఆయనతో కూడా ఉంటేనే ఆయన మనతో కూడా ఉండగలుగుతాడు. నా యందు మీరు, మీ యందు నేను అనే మాటను ఎరుగుదుము. నాకు వేరుగా మీరు ఏమీ చేయలేరు అనే సంగతిని ఎరుగుదుము. అలాగున ప్రభు చెప్పిన మాట ఆయనతో కూడా మనం ఉండుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. పని కంటే ముందు ప్రార్థన. ఆయన పని కంటే ముందు ఆయనతో కూడా ఆయన యొద్ద గడుపుట, ఉండుట అనేటువంటిది ప్రాముఖ్యమైన విషయంగా దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనం నందు ప్రభు ఒక గొప్ప మాట పలికాడు. దాన్ని నేను మీ కొరకు చదువుచు ఉన్నాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 26వ వచనం. ఒకడు నన్ను సేవించిన ఎడల, ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడించవలెను. అంటే నా వెంట ఉండాలి. అనగా నేనెక్కడ ఉంటానో అతడు కూడా అక్కడే ఉండాలి. తర్వాత నేనెక్కడ ఉందునో నా సేవకుడు అక్కడ ఉండును అని అన్నాడు. అంటే ఇవి స్టాండర్డ్స్. ఇది ఒక శిష్యుని యొక్క ప్రామాణికత. తన గురువు ఎక్కడ ఉంటాడో తాను కూడా అక్కడే ఉండుట, అది శిష్యుని యొక్క ప్రామాణికత. అంటే తాను తన గురువుతో కూడా ఉండుట వలన తన గురువు వంటి లక్షణములను తాను పొందగలుగుటకు వీలు కలుగుతుంది. కొన్నిసార్లు గురువులు మంచోళ్ళు, శిష్యులు దారి తప్పిన వారుగా ఉంటారు. ఎందుకంటే గురువు యొక్క లక్షణములను, గుణములను ఎరిగి కూడా దాన్ని అనుసరించకపోవటం. వారు గురువుతో ఉంటారు, కానీ గురువు యొక్క లక్షణములను వారు కలిగి ఉండరు. ఒక చిన్న ఉదాహరణ చెబితే, ఏలియా వెంట ఎలీషా ఉన్నాడు, గురువు లక్షణాలను కలిగిన వాడు. ఎలీషా వెంట గెహాజీ ఉన్నాడు, కానీ గురువు లక్షణాలు మాత్రం లేవు.
ఏలియా వెంట ఉన్న ఎలీషాను గురించి దేవుని వాక్యం పరిచయం చేస్తూ, ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన వాడు ఒకడు ఇక్కడ ఉన్నాడు, మనం యెహోవా యొద్ద విచారణ చేయడానికి అతడు సరిపోతాడు, చాలినవాడు. కానీ గెహాజీ ఆ భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు. దేవునితో మాట్లాడగలిగిన ప్రవక్త, సంగతులను మనకు తెలియజేయగలిగిన ప్రవక్త ఒకడు ఇక్కడ ఉన్నాడు అని ఎలీషాను గూర్చిన సాక్ష్యం గెహాజీకి అది లేదు. తన గురువు యొక్క గుణం, లక్షణాలను అతడు పోగొట్టుకున్నాడు. అనగా గురువు స్టాండర్డ్స్ని చెడగొట్టాడు. నేను మీలో 12 ఏర్పరచుకున్నాను కదా, అయితే మీలో ఒకడు సాతాను అన్నాడు ప్రభు. యోహాను సువార్త 6వ అధ్యాయం 70 వచనంలో ఆ మాట కనబడుతుంది. విచిత్రమైన విషయం ఇది. అసలు గురువునకు శిష్యుడికి సంబంధం లేని సంగతి. ఆయనేమో ప్రభువు, ఇతడేమో శిష్యుడు. కానీ ఆయన ఏమై ఉన్నాడో ఇతనికి ఆయనకు అసలు సంబంధమే లేదు. వాడు దొంగ అనే మాట వ్రాయబడి ఉంది. దొంగ వరకు ఉంటే చాలు, ప్రభువును కూడా అమ్మేసినాడు. కనుక మనం ఆయనతో ఉండుట అంటే అర్థం ఏంటంటే ఆయన లక్షణములను మనము పొందుట. ఇంకా అర్థం చేసుకోవాలంటే అంటుకట్టబడుట. ఎప్పుడు అంటుకట్టబడతామో అప్పుడు అంటు కట్టబడిన దాని యొక్క రుచి, రంగు, వాసన, ఫలమును పొందినట్లుగా మనము కూడా ప్రభు చెంత ఎప్పుడు ఉంటామో అప్పుడు ఆయన లక్షణములను మనం పొందిన వారమై ఉంటాము అనే విషయం దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఒకడు నన్ను సేవించితే, నన్ను వెంబడించాలి అంటే నేనెక్కడ ఉంటానో అక్కడ నా సేవకుడు కూడా ఉంటాడు అనే విషయం దేవుని వాక్యము జ్ఞాపకము చేస్తూ ఉంది. ఆ తర్వాత ప్రభు తన శిష్యులతో కొంచెం విస్తారంగా మాట్లాడుచు ఆయన ఇలాగన్నాడు. ఏమన్నాడు అంటే, ఇదే యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనములో, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరల వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును అన్నాడు. అంటే ఆయనతో కూడా ఇక్కడ ఉండిన వారు ఇంకెక్కడ ఉంటారు? ఆయనతో కూడా పరమందు ఉండగలుగుతారు. They that are with him here on earth will be there in heaven along with him. ఆయనతో కూడా క్రింద ఉన్నవారు ఆయనతో కూడా పైన ఉండగలుగుతారు. ఆయనతో కూడా ఈ భూమి మీద సహవాసం చేసిన వారు, ఉండిన వారు ఆయనతో కూడా పరలోకమందు ఉండగలుగుతారు. ఎంత గొప్ప సంగతిని ప్రభు మనకు తెలియజేసినాడు. ప్రియులారా, అందుకే ఆ 11 మంది శిష్యులు ఆయనతో కూడా ఉన్నారు. ఆయనతో కూడా ఉండగలిగిన అనుభవాన్ని కలిగిన వారు. ఒకడు నన్ను సేవిస్తే నేను ఎక్కడ ఉంటానో అతడు కూడా అక్కడే ఉండాలి అని ఆ మాట ప్రకారంగా ఆయన భూమి మీద వారిని తన వెంట ఉంచుకున్నవాడు మాత్రమే కాక పరలోకమందు కూడా వారిని గూర్చి ఆయన ఇలాగ చెప్తూ అన్నాడు, నేను మీకోసం స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను, నేను వస్తాను, మిమ్మల్ని తిరిగి తీసుకొని నేను ఎక్కడ ఉన్నానో మీరు కూడా అక్కడ ఉండినట్లుగా వెళ్తాను అని ఆయన అన్నాడు. ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం. కాబట్టి మనము ఆయనతో, ఆయన మనతో కూడా ఉండుట అనేటువంటిది బాంధవ్యం, సంబంధం అనేటువంటి విషయం దేవుని వాక్యం నుంచి గ్రహించగలుగుతూ ఉన్నాం. ఇంకా ఈ విషయాన్ని గూర్చి మాట్లాడుచు లూకా సువార్త 6వ అధ్యాయం 40 వచనమునందు ప్రియ ప్రభు ఇలాగున ఆయన అన్నాడు. లూకా సువార్త 6వ అధ్యాయము 40వ వచనంలో నేను మీ కొరకు చదువుతున్నాను. శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని కంటే అధికుడు కాడు. సిద్ధుడైన ప్రతివాడును తన బోధకుని వలె ఉండును. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, కానీ సిద్ధిని పొందినవాడు మాత్రం, అంటే శిష్యరికములో అభ్యాసం పొందినవాడు మాత్రం తన బోధకుని వలె ఉండును అని అన్నాడు. తన బోధకుడి వలె ఉండును. వినండి, ఇక్కడ కూడా ఒక మంచి మాట మనం చూడగలుగుతున్నాం. తన బోధకుని వలె ఉండును, బోధకుని వలె ఉండును అని. బోధకుని వలె ఉండాలి అంటే నిశ్చయముగా బోధకునితో కూడా ఉండాలి అనే సంగతిని మర్చిపోకూడదు. బోధకుని వలె ఉండాలి అంటే బోధకునితో కూడా ఉండాలి అనే సంగతిని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఇక్కడ వీరిని ఇక్కడ ఈ సంగతిని మనం చూడగా మనకు అర్థమయ్యే విషయం ఏమిటి అనంటే, ప్రభువే స్పష్టంగా ఆ మాట చెప్పాడు. ఆయనతో కూడా ఉంటే ఆయన స్టాండర్డ్స్ మనకు వస్తాయి, ఆయన లక్షణాలు మనకు అబ్బుతాయి, ఆయన గుణం మనకు అబ్బుతుంది. ఆయనతో కూడా ఉండటం, ఆయనతో కూడా ఉండటం, ఆయనతో కూడా ఉండటం, చివరకు ఆయన వలె ఉంటాం. అది ప్రభు చెప్పినటువంటి మాటల సారం. మత్తయి సువార్త 10:24-25లో కూడా ఇవే మాటలు చెప్పబడ్డాయి. మత్తయి సువార్త 10వ అధ్యాయం 24-25 వచనాల్లో కూడా ఇవే మాటలు చెప్పబడ్డాయి. శిష్యుడు బోధకుని కంటేను, శిష్యుడు తన బోధకుని వలెను, దాసుడు తన యజమాని వలెను ఉండిన చాలు. శిష్యుడు తన బోధకుని వలెను, దాసుడు తన యజమానుని వలెను ఉండినా చాలు.
శిష్యుడు బోధకుని వలె, దాసుడు యజమాని వలె ఉండిన చాలు. అంటే శిష్యుడు బోధకుని యొక్క లక్షణాలను పొందిన చాలు, దాసుడు యజమాని యొక్క లక్షణాలను పొందితే చాలు. అలాగున పొందాలి అంటే ఏం చేయాలి అంటే ఉండాలి, ఉండి తీరాలి. అదే కదా సహవాసం. సహవాసం అంటే నువ్వెవరో నేను తెలుసుకుంటాను, నేనెవరో నువ్వు తెలుసుకుంటావు. సహవాసం అంటే నా లోపం నీకు కనబడుతుంది, నీ లోపం నాకు కనబడుతుంది. సహవాసం అనగా నా బలం నీకు కనబడుతుంది, నీ బలం నాకు కనబడుతుంది. నిన్ను చూసి నేను నేర్చుకునవలసిన విషయాలు నేర్చుకుంటాను, నన్ను చూసి నువ్వు నేర్చుకునవలసిన విషయాలు నువ్వు కూడా నేర్చుకునగలుగుతావు. ఇదే సహవాసం. మనం గురు శిష్యుల సంబంధానికి వస్తే మనం గ్రహించగలిగినటువంటి సత్యం విషయం ఏమిటి అని అనగా, గురు శిష్యుల సంబంధంలో శిష్యుడు గురువు యొక్క బలమును పసిగట్టగలుగుతాడు, గురువు యొక్క క్రమశిక్షణను నేర్చుకోవడానికి వీలు కలుగుతుంది. గురువులో ఉన్న దానంతటినీ తాను స్వీకరించడానికి, గ్రహించటానికి, అనుసరించడానికి వీలు కలుగుతుంది. అందుకే ఈ మాటలు మన కోసం చెప్పబడ్డాయి అని దేవుని వాక్యం ద్వారా గ్రహించగలుగుతున్నాం. మాతో కూడా, ఆయనతో కూడా ఉండుట, ఆయనతో కూడా ఉంట, మనం ఆయనతో కూడా ఉండుట అనేటువంటి సంగతిని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. యోహాను సువార్త 4వ అధ్యాయము 40 వచనంలో సమరయ గ్రామస్తులు, సమరయ ప్రాంతపు వారు ప్రభువును తమ యొద్ద ఉండుమని వేడుకొనిరి అనే మాట దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి, తమ యొద్ద ఉండుమని ఆయనను వేడుకొనిరి. ఆయన ఎవరో తెలుసుకున్న తర్వాత ఆయనంత తొందరగా పోగొట్టుకోవడానికి వాళ్ళు ఇష్టపడలేదు. ఆయన ఎవరో తెలుసుకున్న తర్వాత ఇంకా ఆయన రుచిని ఆస్వాదించాలని వారు కోరుకున్నారు. ఇంకా ఆయనను గూర్చి గ్రహించాలని కోరుకున్నారు. ఆయన నోట నుండి వచ్చే మాటలను వినాలని వారు ఆశించినారు. కాబట్టి మా యొద్ద ఉండయ్యా, ఇంకా మా యొద్ద ఉండయ్యా అని వారు కోరినప్పుడు ఆయన అక్కడ 2 దినములు ఉండెను. ఆ సమరయ స్త్రీతో ఆయన మాట్లాడాడు. అంతే, అప్పటికే ఆమె జీవితం మారిపోయింది. కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఆమె జీవితం మారిపోతే 2 దినాల సమయంలో ఇక వారి జీవితాలు ఎంతగా మారిపోయి ఉంటాయి. వారు ఎంత ధన్యులు. ఈ మాట చెప్పాలి, ఎంత ధన్యులు. ప్రభుతో కూడా ఉండిన శిష్యులు ఎంత ధన్యులు.
ప్రభు చెంత మాట్లాడిన ఆ కాసేపట్లో ఆయనను చూచి ఆయనతో మాట్లాడిన ఆ స్త్రీ, సమరయ స్త్రీ ఎంత ధన్యురాలు, ఆ గ్రామస్తులు ఎంత ధన్యులు. ఎందుకంటే 2 దినాలు ఆయన వారితో కూడా ఉన్నాడా? వారు ఆయనను చూశారా? వారు ఆయనతో మాట్లాడినారా? వారు ఆయన యొద్ద నుండి సంగతులను తెలుసుకున్నారా? ఎంత ధన్యత! తమ యొద్ద ఉండుమని వేడుకొనుట. ఆయన యొద్ద వారు ఉండలేరు, అందుకే ఆయన వారి యొద్ద 2 దినములు గడిపాడు. మిగతా సమరయుల సంగతి వేరుగాని ఆ సుఖార్ అనే గ్రామంలో ఉన్న సమరయుల సంగతి మాత్రం అద్భుతమైన విషయం. ఆ సంగతిని, సంఘటనను వారు ఎన్నడూ మర్చిపోయి ఉండరు. తరతరాలకు ఆ సంగతిని వారు చెప్పుకుని ఉంటారు. మెస్సియాను మేము చూసాం, మెస్సియాను మేము చూసాం, ఆయన వచ్చి వెళ్ళాడని. ఇంకో మాట చెప్పాలంటే, ఆ మెస్సియా ఎవరి మధ్య జన్మించాడో ఆ యూదులు ఆయనను తిరస్కరించారు. కానీ ఆ యూదులు తిరస్కరించే సమరయులు మాత్రం ఆ మెస్సియాను అంగీకరించినారు. కారణం, ఆయన వారి యొద్ద ఉండుట వలన. 2 దినములు ఆయన వారి యొద్ద ఉండుట వలన, వారు ఆయన యొద్ద ఉండుట వలన ఆయన ఎవరో గ్రహించగలిగినారు. అక్కడే వారు అన్న మాటను మనం ఎరుగుదాం కదా. ఆ స్త్రీతో వారు అన్నారు, ఏమన్నారు? ఆ స్త్రీని చూచి ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక, యోహాను 4:41, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నాము అని అన్నారు. అమ్మా, నువ్వు చెప్పిన మాట మాత్రమే కాదమ్మా, మేము కూడా విన్నాము, మేము కూడా తెలుసుకున్నాం ఈయన లోక రక్షకుడు అని. నువ్వు చెప్పావు, అది నీ స్వానుభవం, అది నీ సొంత అనుభవం. కానీ ఆయన యొద్ద నుండి మేము కూడా విన్నాం, ఆయన యొద్ద నుండి మేము కూడా విన్నాం, అది మా సొంత అనుభవం. మాకు అర్థమైంది, నీకు అర్థమైనట్లే మాకు అర్థమైంది. ఏమని? లోకరక్షకుడు. వాళ్ళ గ్రహణ శక్తి, వాళ్ళ గ్రాహ్యం చాలా గొప్పది. వాళ్ళు గ్రహించిన విషయం ఇంకా గొప్పది. మాకు మెస్సియా వస్తాడయ్యా అని ఆమె అంటే వీరంటున్నారు, నువ్వు లోకరక్షకుడు.
ఆ యూదులకు సమరయులకు మాత్రమే కాదు, నువ్వు రక్షకుడు. ఎవరికి? లోకరక్షకుడు. ఆయన యొద్ద ఉంటే గ్రహించినటువంటి పరమసత్యం. మంచిది. లూకా సువార్త 24వ అధ్యాయం 49లో, లూకా సువార్త 24:49లో మనం చూడగా, ప్రభు తిరిగి లేచిన తర్వాత సంగతులు అవి. మరి వారు ప్రభువును తమతో కూడా 29వ వచనం, లూకా సువార్త 24వ అధ్యాయము 29వ వచనం, వారు సాయంకాలం కావచ్చినది, ప్రొద్దు కుంకినది, మాతో కూడా ఉండుమని చెప్పి, మాతో కూడా ఉండయ్యా, మాతో కూడా ఉండయ్యా, మాతో కూడా ఉండుమని చెప్పి ఆయనను బలవంతం చేశారు కనుక ఆయన వారితో కూడా ఉండుటకు లోపలికి వెళ్ళాను. చాలా సంగతులు చెప్పాడు వారికి. ఆ తర్వాత వారు, అయ్యా మీరు మాతో కూడా ఉంటే మంచిది, సాయంకాలం అయింది, మీరేదో మమ్మల్ని దాటి వెలుచున్నట్టుగా కనబడుతుంది అని అంటేను వెంటనే అక్కడ ప్రభు వారితో కూడా ఉండెను అనే మాట కనబడుతుంది. కానీ 30 వచనాన్ని చూడగా, ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టెను అనే ఈ మాటను చూడగలుగుచూ ఉన్నాం. ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు, వారితో కూడా భోజనమునకు కూర్చుండినప్పుడు, ఆ మాట ఉంది కదా, వారితో కూడా భోజనమునకు కూర్చుండినప్పుడు అని అంటే వారితో కూడా ఉన్నాడు, వారితో కూడా తిన్నాడు అనేటువంటి మాట మనకు అర్థమైంది. ఆయన వారితో కూడా ఉన్నాడు, ఆయన వారితో కూడా తిన్నాడు. భోజనమునకు కూర్చుండినప్పుడు ఏం జరిగింది అంటే, రొట్టె పట్టుకొని స్తోత్రం చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి వారు ఆయనను గుర్తుపట్టిరి అనే మాట వ్రాయబడి ఉంది. ఆయనతో కూడా ఉన్నాడు. సరే, మనం తిన్నాడు అని అంటున్నాం కదా, రొట్టె పట్టుకొని స్తోత్రం చేసి వారికి పంచిపెట్టగా అని, భోజనమునకు కూర్చున్నప్పుడు, తినుటకు కూర్చున్నప్పుడు, ఒకవేళ తిన్నాడు అనే మాట కరెక్ట్ కాకపోయినా తినుటకు కూర్చున్నప్పుడు జరిగిందేమిటి అని అనగా, ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు, రొట్టె విరిచినప్పుడు వారి నేత్రములు తెరవబడ్డాయి అనే మాట రాయబడింది. వారి నేత్రాలు తెరవబడిన తర్వాత వారు ఆయనను గుర్తుపట్టిరి. వారి నేత్రములు తెరవబడ్డాయి, వారు ఆయనను గుర్తుపట్టిరి అనే మాట వ్రాయబడింది. గుర్తుపట్టిరి, మంచిది. ఆయనతో కూడా వారు ఉన్నందుకు, వారితో కూడా ఆయన ఉన్నందుకు వారెవరో ఆయనను గుర్తుపట్టారు. అంటే ఇంతకుముందు యెరూషలేములో జరిగిన సంగతులను గూర్చి వీరు ఏమి విన్నారో ఆ సంగతి, అలాగే ఆయన ఏమై ఉన్నాడో ఆ సంగతిని, అసలు ఆయన ఎవరో ఆ సంగతిని వారు గ్రహించగలిగినారు. ఆయనతో కూడా ఉండుట, ఆయనతో కూడా ఉండుట. ఆఖరిగా ఒక మంచి మాట దేవుని వాక్యం నుండి చూద్దాం. ఏంటి ఆ మాట అంటే, ప్రకటన గ్రంథం 17:14లో రాయబడిన మాట. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14 వచనంలో రాయబడిన మాట. వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజుని ఉన్నందునను ఆయనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారు, ఆయనతో కూడా ఉండిన వారు ఏర్పరచబడిన వారై, ఆయనతో కూడా ఉండిన వారు నమ్మకమైన వారైనందున ఆయన ఆ రాజులను జయించును అని వ్రాయబడింది. అంటే ఆయనతో కూడా ఉండినందువలన ఏమయ్యారు వాళ్ళు? నమ్మకస్తులైనారు. నమ్మకస్తులైనారంట. ఆయనతో కూడా ఉన్నవారు నమ్మకస్తులైనందు వలన ఆయన ఆ రాజులను, అంటే ఆయనతో కూడా ఉండిన వారు ఆయన వంటి వారైనందువలన ఆయన రాజులను జయించను. ఆయన మనతో సంబంధం లేకుండానే వారిని జయించగలుగుతాడు. కానీ ఆ విజయంలో మనకును కూడా భాగం ఇచ్చినాడు ఆయన. ఏమిటా భాగం? మనం ఆయనతో కూడా ఉన్నందువలన ఆయన గెలిచాడంట. మనం ఆయనతో కూడా ఉన్నందువల్ల గెలిచాడంట. మనం లేకపోతే గెలవడని కాదు, మనం ఆయనతో కూడా ఉంటే ఆయన విజయంలో మనకు భాగం ఇస్తూ ఉన్నాడు. ఏమీ లేదు మంది వెంట ఉన్నందువలన. ఎట్లా? నమ్మకంగా ఉన్నందువలన. యుద్ధం చేసినందువలన కాదు, నమ్మకంగా ఉన్నందువలన. అలాగున ఆయన చెంత మనము ఉండాలి అనేటువంటి గొప్ప విషయాన్ని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అలాగ మనం ఆయనతో కూడా ఉండాల్సిన అవసరత, ఆవశ్యకత ప్రభు వాక్యం మనకు గుర్తు చేస్తుంది. మనం ఆయనతో కూడా ఉందాం, ఆయనకి ఇష్టమై ఉందాం.
ఆయన లక్షణాలను మనము అందుకుందాం, ఆయనకి ఇష్టలుగా మనం జీవిద్దాం. దీనికి అంతటికీ కారణం ఏమిటి అని అంటే ప్రార్థన, ఆయనతో కూడా ఉండుట. అలాగున ఆయనతో కూడా ఉండి క్షేమమును పొందుటకు ప్రభు మనకు సహాయమును అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మీ నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాం. దీవించి దర్శించినారు. మేము మీతో కూడా ఉండాలి అనే సంగతిని జ్ఞాపకం చేసినందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మీతో కూడా ఉండే కృప మాకిచ్చి తండ్రి, మరి ఆ నమ్మకత్వాన్ని మాకు అనుగ్రహించి మీకు ఉన్న లక్షణాలు మేమును పొందులాగున మీరు కృప చూపించమని వేడుకుంటూ దయగల మీ హస్తాలకు అప్పచెప్పుకుంటూ క్రీస్తు పేరట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.